హలో, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజైతే మనం వచ్చేసి ఎకానమీలో పాటుగా, ఎకానమీ అని కాదు, ఒక వీడియో వల్ల మీరందరూ ఒకరినొకరు గొడవలు చేసుకుంటూ ఉన్నారు కామెంట్ సెక్షన్లో. సో మనమైతే ఇప్పుడు మన దేశ ఎకానమీ ఎవరు ఉన్నప్పుడు ఎలా అభివృద్ధి చెందింది, మన దేశం యొక్క అభివృద్ధి అనేది ఎలా ఉంటుంది, జీడిపి అంటే ఏంటి పూర్తిగా అయితే వివరిస్తాను. ఫస్ట్ దేశం యొక్క ఆదాయం అంటే నేషనల్ ఇన్కమ్ అంటే ఒక దేశం ఒక నిర్దిష్ట సంవత్సరంలో ఉత్పత్తి చేసే సరుకులు మరియు సేవలు మొత్తం విలువ. దీనిని ఒక ఆర్థిక స్థితి ఎకానమీ అర్థం చేసుకోవడానికి ముఖ్యమైన కొలమానంగా వివరిస్తారు, అంటే ఉపయోగిస్తారు. సారీ, కొంచెం కోల్డ్ వల్ల అలా అంటున్నాను, ఏమనుకోకండి. అయితే ప్రధాన అంశాలు చూసుకుందాం మనం వచ్చేసి. ఫస్ట్ జాతీయ ఆదాయం, నేషనల్ ఇన్కమ్, దేశంలో ప్రతి ఉత్పత్తి విలువలు కలిపితే వస్తుంది. స్థూల ఆదాయం అంటే జీడిపి, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్, దేశం లోపల ఒక సంవత్సరంలో ఉత్పత్తి అయ్యే అన్ని వస్తువులు సేవలు విలువ. ఉదాహరణ వ్యవసాయం, పరిశ్రమ, సేవారంగం. అంటే ఇప్పుడు మనం జీడిపి అనేది వేసేటప్పుడు మన దేశానికి ఇన్కమ్ వస్తుంది కదా, ఎన్ఆర్ఐస్ సెండ్ చేయడం, దాన్ని అనేది మనం క్యాలిక్యులేట్ చేస్తాం. మన సైడ్ నుండి వెళ్తుంది కదా, దాన్ని అనేది మైనస్ చేస్తాం. ఎన్ఆర్ఐస్ పంపించేదాన్ని ప్లస్ చేసి మన దేశం నుండి మన దేశంలో వర్క్ చేసి వేరే దేశానికి వాళ్ళు డబ్బులు పంపిస్తారు కదా, దాని అయితే మనం మైనస్ చేస్తాం, దాన్ని జీడిపి అంటారు. మెయిన్గా ఇండియాలో వచ్చే సర్వీసెస్ అన్నిటిని కౌంట్ చేస్తారు. తర్వాత GNP, gross national income, GDP plus విదేశాల్లో భారతీయులు సంపాదించిన డబ్బు, భారత్లో విదేశీయులు సంపాదించిన డబ్బు. దీని గురించి నేను జీడిపిలో ఎక్స్ప్లెయిన్ చేశాను, కానీ ఇది జిఎన్పి, గ్రాస్ నేషనల్ ప్రోడక్ట్ అన్నారు. మనమైతే డొమెస్టిక్ అన్నాను. డొమెస్టిక్ అంటే ఓన్లీ ఇండియాలో మాత్రమే చేసేది. గ్రాస్ నేషనల్ అంటే మన కంట్రీ వాళ్ళు ఎక్కడ ఉండి అయినా సంపాదించేదాన్ని గ్రాస్ నేషనల్ అంటారు. తర్వాత పర్ క్యాపిటా, జాతీయ ఆదాయము డివైడెడ్ బై దేశ జనాభా. ఇది సాధారణ ప్రజల సగటు జీవన ప్రమాణాన్ని చూపిస్తుంది. అంటే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి సంపదను క్యాల్కులేట్ చేసి డివైడెడ్ బై మన దేశంలో ఉన్న సమాజం ఉన్న అందరు ప్రజలకి కౌంట్ చేసి దాంతో డివైడ్ చేస్తారు. సో that ఒక్కొక్కరికి యావరేజ్గా ఇంత అనే వస్తుంది. దాని గురించి పూర్తిగా మనం తర్వాత తెలుసుకుందాం. అయితే ఐదవది వచ్చేసి జాతీయ ఆదాయం ఎందుకు ముఖ్యం అనేది చూద్దాం. ఫస్ట్ దేశ అభివృద్ధి స్థాయిని అర్థం చేసుకోవడానికి, పేదరికం, ఉద్యోగ అవకాశాలు, జీవన ప్రమాణం వంటి అంశాలను విశ్లేషించడానికి, ప్రభుత్వ విధానాలు, పాలసీస్ అని, బడ్జెట్ ప్రణాళికలు రూపొందించడానికి. సింపుల్గా చెప్పాలంటే దేశం మొత్తం సంపాదించే డబ్బు ఈక్వల్ టు జాతీయ ఆదాయం. ఒక్కో వ్యక్తి సగటు సంపాదన ఈక్వల్ టు ప్రతి వ్యక్తి ఆదాయం. అంటే చెప్పాను కదా ఇంతకుముందే, దేశంలో సంపాదించే అందరి డబ్బు అంటే ఇప్పుడు మనకి అంబానీ ఉన్నారు కదా, అంబానీ డబ్బుని, ఆదాని మరియు ఎంతోమంది గొప్ప గొప్ప వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు గొప్ప వ్యక్తులు అని కాదు, అంటే వాళ్ళు మినిమం వాళ్ళకి పర్ సెకండ్ 2 crores 1 crore వస్తుంది కదా. కానీ ఒక రోజు కూలికి మాత్రం పొద్దుస్నానం పనిచేస్తే తనకు 1000 రూపాయలే వస్తుంది కదా. 2 నిమిషాల్లో 1 నిమిషంలో కోటి సంపాదించే అతన్ని, రోజు కూలి చేసే అతన్ని ఇద్దరిని ఈక్వల్గా డివైడ్ చేస్తారు. వాళ్ళ ఆదాయం అయితే ఈక్వల్ చేసి ఒక స్టేజ్ దగ్గరికి తీసుకొస్తారు మనం. అంటే లైక్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు వెయిట్ ఏ మినిట్. ఇప్పుడు 2 పర్సన్స్ ఉన్నారు. ఒక పర్సన్ శాలరీ వచ్చేసి పర్ మంత్ 5 lakhs, ఇంకో అతని శాలరీ వచ్చేసి 10,000. అయితే ఏమవుతుందంటే నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒక్క నిమిషం అలాగే ఉండండి. ఇప్పుడు టూ పర్సన్స్ ఉన్నారు కదా, అందులో మనకి ఒక అతనికి వచ్చేసి మనకి 5 lakhs ఉంటుంది, ఇంకో అతనికి జస్ట్ 10,000 ఉంటుంది. 10,000 10,000. అయితే ఇద్దరికి ఏమవుతుందంటే 5,10,000 అవుతుంది ఇద్దరిది యావరేజ్ చేస్తే. ఇది 510 కాదు, 5,10,000, కొంచెం చూసుకోండి. డివైడెడ్ బై 2 చేస్తారు, ఈక్వల్ టు మనకి ఎంత వస్తుంది, 51 డివైడెడ్ బై 2, 2 25 50 వస్తుంది, 10 ఉంటుంది పక్కన, 2 5 అంటే యావరేజ్గా వచ్చేసి 255 అవుతుంది మనకి. అంటే ఒక్కో వ్యక్తి శాలరీ వచ్చేసి 2,55,000 యావరేజ్గా ఇలా డివైడ్ చేస్తారు మనకి శాలరీ అనేది. సారీ, అది తీసేసాను. తర్వాత ఇంకా మనం క్రింద స్టాటిస్టిక్స్ అనేది చూద్దాం. మనం చాట్ జీపీటీలో ఆర్థిక సంవత్సరం మనం ఫైనాన్షియల్ ఇయర్ 2011-12ని చూసుకుందాం. పర్ క్యాపిటల్ ఇన్కమ్ యావరేజ్గా పర్ పర్సన్ వచ్చేసి 63,462 ఉంది. మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ వాళ్ళు బేస్ ఇయర్ కింద తీసుకొని ఈ ధరల్ని చెప్పారు. అంటే ఒక్కో వ్యక్తి సాధారణంగా 2011 అంటే సుమారు 14 సంవత్సరాల కింద నార్మల్గా ఒక వ్యక్తి ఆదాయం వచ్చేసి 63,462 రూపాయలు. తర్వాత మనకి 6 ఇయర్స్ తర్వాత చూసుకుంటే 2017-18 వచ్చేసి 1,12,835, 1,12,835 రూపాయలు ఉంది. సుమారు 80 నుండి 90% పెరుగుదల ఈ కాలంలో ఇంకా ఇతర సంవత్సరాలతో పోలిస్తే చాలా పెరిగింది అంటున్నారు. ఇది వచ్చేసి యావరేజ్ అని చెప్పాను కదా నేను. మన పేదవాళ్ళకైతే చాలా వరకు ఎవరికి జీతాలు పెరగలేదు. ఎవరితో పెరిగిందో ఈ జీడిపి పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎలా పెరిగిందో తెలియదు కానీ, అంటే దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగింది కానీ పేదలు ఇంకా పేదలుగానే మిగిలిపోతున్నారు. అంటే నా అంచనాల ప్రకారం, అంటే నేను చూస్తున్నాను కాబట్టి. ఇంకా మనం 2022-23 బేస్ ఇయర్ తీసుకుంటే సుమారు 1,94,879 రూపాయలు వేశారు. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే 2024-25లో వచ్చేసి 2,34,859 రూపాయలు.
ఇది ఇంకా ఎక్కువ, కానీ ఇది కరెంట్ ప్రైస్లోనే ఉంటుంది. అంటే ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ ప్రభావం కూడా ఉంటుంది అంటున్నారు. చూసుకుందాం మనం. విదేశీ దృక్పథం నుండి అంతర్జాతీయంగా per capita GDP in USS by purchasing power of product etcetera. Purchasing, ఇది ట్రిపుల్ పి వచ్చేసి purchasing power of a person అని ఉంటుంది మనకి. అంటే ఒక పర్సన్ ఎంతవరకు పర్చేస్ చేయగలుగుతాడని చెప్పేసి. తర్వాత జీడిపి పర్ క్యాపిటా కరెంట్గా అంటే ప్రజెంట్ చూసుకుంటే ఇది కొన్ని సంవత్సరాలుగా పెరుగుతూ ఉంది. పెరుగుతూ ఉంది అంటే ఆదాయం పెరుగుతుంది అన్నారు. ఇన్ఫ్లేషన్ కూడా చాలా వరకు అయితే మనం రేట్లు చూసుకోవచ్చు, చాలా దారుణంగా పెరిగిపోయాయి భూముల రేట్లు. ఒక పేద మధ్యతరగతి రైతు అసలుకి భూమిని కూడా కొనడానికి లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి రియల్ జీడిపి పర్ క్యాపిటా అనేది ధరల మార్పులను తీసుకున్న తర్వాత కూడా పెరుగుదల చూపిస్తుంది అని చెప్పారు. తర్వాత గత కొన్ని దశాబ్దాల ట్రెండ్ ఓవర్ పాస్ట్ డెకెడ్స్ అని చెప్పేసి 1990లో ఇండియాలో పర్ క్యాపిటా ఇన్కమ్ చాలా తక్కువ ఉండేది. అప్పటి కరెంట్ ప్రైజ్లో మార్చి ఎంత తక్కువగా ఉండేది అనేది డేటా సరిపడా అందుబాటులో ఉండకపోవచ్చు. కానీ పెట్టుబడులు, పరిమిత ఆర్థిక కార్యకలాపాలు, దిగుబడులు తక్కువగా ఉండడం వల్లనే ఎన్నో ప్రతికూల పరిస్థితులు అంటున్నారు. నిజం చెప్పండి, ఇప్పుడు కామెంట్లో మీరే చెప్పండి, 1990లో ఒక రూపాయి, మన ఒక్క రూపాయి విలువ వచ్చి సుమారు అంటున్నాను, నాకు పర్ఫెక్ట్ ఎగ్జాక్ట్లీ అయితే తెలియదు, $30 ఉండేది. $30 కూడా కాదు, $20 అనుకుందాం యావరేజ్గా మనం, ఒక ఎస్టిమేషన్, మనకు తెలియదు పర్ఫెక్ట్గా 1990లో ఎంత ఉందో. ఒక రూపాయి విలువ వచ్చేసి, సారీ లిటరలీ అదంతా నేను చాలా బై మిస్టేక్లో చెప్పాను. $1 ఈక్వల్ టు వేసుకుందాం మనం, అది ఇటు సైడ్ది ఇటు వేసుకోండి. $1 ఈక్వల్ టు 20 రూపీస్ అట్లా ఉండేది అప్పుడు. ఇప్పుడు వచ్చేసి $1 ఈక్వల్ టు 2025లో వచ్చేసి సుమారు 86 రూపాయలు 90 రూపాయల దగ్గరికి వెళ్ళింది. అంటే ఏం జరుగుతుంది అనేది పూర్తిగా నేను తర్వాత వీడియోలో మీకు చాలా క్లుప్తంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను కూడా ఇప్పుడిప్పుడే కొత్తగా స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం తడబడుతూ ఉంటాను. మీరే ఆదరించాల్సిందిగా నేను విన్నపిస్తున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎకానమీ గురించి టోటల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది చదువుకునే విద్యార్థులకే కాదు, నార్మల్గా ఉండే వాళ్ళకు కూడా జియో పాలిటిక్స్ గురించి తెలుసుకోవడానికి అని చెప్పేసి నేను ఇలా స్టార్ట్ చేశాను. సరే మరి ఉంటాను, తర్వాత నెక్స్ట్ వీడియోతోనూ వస్తాను. Thank you.